హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్ స్పెషల్ జింగర్ బర్గర్ అండి. ఈ విధంగా బర్గర్ చేసుకున్నారంటే మీరు అస్సలు బయట ఎక్కడా కూడా షాప్లో అయితే తీసుకోరు ఫ్రెండ్స్. చూడండి, బర్గర్కు కావాల్సిన ingredients: mayonnaise, burger bun, cheese, KFC chicken, tomato ketchup and tomato, onions. చూడండి, బ్రెడ్ను మధ్యలోకి కోసుకోవాలి ఫ్రెండ్స్. ఒక బన్ను మీద మైనీస్ పూసుకోవాలి. చూడండి, ఈ విధంగా మైనీస్ మొత్తం పూసుకొని ఆ తర్వాత సగానికి కట్ చేసుకున్న బన్ను, ఇంకో బన్ను ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ బన్ను మీద టమోటా కెచప్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం టమోటా కెచప్ వేసుకున్న తర్వాత ఈ షెజ్వాన్ సాస్ అండి, ఓన్ ప్రిపేర్. ఈ విధంగా చేసుకునేది టమోటా కెచప్ పూసిన బన్ను మీద అప్లై చేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మైనీస్ పెట్టిన బన్ను మీద కేఎఫ్సి చికెన్ పెట్టాలి. ఆ తర్వాత చీజ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చీజ్ మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఎంత చీజ్ వేసుకుంటే అంత బాగుంటుంది. ఆ తర్వాత టమోటా స్లైసెస్గా కట్ చేసుకుని, ఆనియన్ స్లైసెస్ కట్ చేసుకొని, ఆ పైన మళ్ళీ చీజ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ పైన ఈ విధంగా హాఫ్ బర్గర్ పెట్టేయాలి. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఓవెన్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 200 degrees pre heat చేసుకొని 2 మినిట్స్ ఓవెన్లో పెట్టుకుంటే ఈ విధంగా మొత్తం చీజ్ మెల్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, చీజ్ ఎలా మెల్ట్ అయిందో. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. బాగా కాలిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, చీజ్ బాగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం చల్లారింది ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. వావ్, సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అసలు మీరు ఈ విధంగా చేసుకుంటే బయట షాప్లో ఎప్పుడు కొనరు ఫ్రెండ్స్. ఏంటి, నచ్చిందా? మీరు ట్రై చేస్తారా? ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Subscribe me my channel.